మీ దగ్గరకు వచ్చిన 2-3 కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు. బయట వాళ్ళు 100% చేస్తారు, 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 చేస్తారు.
ఎవడు కరెక్ట్?
మీరే మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసు, చూసాం కాబట్టి చెప్తున్నాం.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, అర్థమైందా? ఎవడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఏం చూసావు? బొచ్చు చూసావు?
అదే మరి.
సార్ బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చుకిచ్చొద్దు, బొచ్చుకిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చుకిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, మీరు చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గిచ్చు అంటే చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చుకిచ్చి అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్.
ఏంటంటే ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఏంటి బొచ్చు? ఆడోళ్ళు బొచ్చా?
ఆడోళ్ళు బొచ్చంటండి.
సార్ ఆడోళ్ళు బొచ్చేయండి సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయాలి, అన్ని రికార్డ్ చేయాలి. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి? తప్పేంటి రికార్డ్ చేయ తప్పు.
ఆడోళ్ళు బొచ్చేయండి సార్.
ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్ మీకు.
బొచ్చు చూస్తున్నాడేమో రోజు.
ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ పోస్తా? తోయండి మీరు, తోయండి. తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, కొట్టండి కొట్టండి పని, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి.
సార్
ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవ్వరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు?
డ్యూటీలోకి వస్తారేంటి?
అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చండి సార్, తప్పు కాదు అది. ఎందుకనలేదండి. వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో ఉంచే ఉంటది, వీడియో ఆన్లైన్ ఉంటది.
బయట వాళ్ళంతా
మంది వచ్చారు, ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు.
ఐదుగురు వచ్చారు.
ఒక్కడు మాట్లాడాల, అప్పుడు నోట్లో మాట్లాడాల ఒక్కడికి.
ఏంటి దీనండి సార్, ఏంటి ప్రాబ్లం ఏంటి?
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదులే, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
మన అక్కను మన అంటే తప్ప కాదా?
మనం వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
తప్ప కాదా? తప్ప కాదా?
వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
Okay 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 okay.